నైరుతి ఋతుపవనాలు అండమాన్ తీరాన్ని తాకాయి. భారత వాతావరణ శాఖ అంచనా వేసిన విధంగానే నైరుతి ఋతుపవనాలు ఒక మూడు రోజుల ముందే అండమాన్ తీరాన్ని తాకాయి. అవి నిదానంగా ప్రయాణం చేస్తూ శ్రీలంక మీదుగా అలా తిరిగి కేరళ తీరంలో మే ముప్పై ఒకటో తేదీ తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆ తర్వాత ఒక వారం రోజులకి ఏడు ఎనిమిది తేదీ నాటికి తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే మరో రెండు రోజుల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి బంగాళాఖాతంలో. ఆ అల్పపీడనం వల్ల తెలుగు రాష్ట్రాలకి ఎలాంటి ప్రమాదం లేదు. దాని పయనం బెంగాల్ ఒరిస్సా వైపు ఉంది కాబట్టి మనకు వచ్చిన నష్టమే లేదని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. గడిచిన మూడు రోజులుగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. రాబోయే మూడు రోజులు కూడా విపరీతమైన ఎండలు, సాయంత్రానికి వర్షం వచ్చే అవకాశం ఉంది. అల్పపీడన ప్రభావం మన మీద లేదు కాబట్టి ఇక ఎండలు నలభై ఏడు నలభై ఎనిమిది డిగ్రీల టెంపరేచర్స్ నమోదయ్యే అవకాశం కూడా ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈరోజు ఇప్పుడే మొదలైపోయింది ఎండ. నలభై ఏడు పాయింట్ ఐదు అయితే గ్యారంటీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. సాయంత్రానికి వర్షం పడితే పడవచ్చు అని కూడా ఐఎండీ తెలిపింది. అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అయినా ఆంధ్రప్రదేశ్ వైపు కోస్తా తీరం, ఆంధ్ర కోస్తా తీరం వైపు దాని ప్రయాణం లేదు కాబట్టి ఆ ఒరిస్సా బెంగాల్ వైపు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనకైతే ఎలాంటి ప్రమాదం లేదు. ఇక దాదాపుగా ఒక పది రోజులు మే చివరి వరకు ఈ ఎండలు అయితే తిరగదీస్తాయి. జూన్లో కూడా కంటిన్యూ అవుతాయి. జూన్లో ఎండలు తక్కువే ఉండవు. జూన్లో వర్షాలు ఎండలు, వర్షాలు ఎండలు, నలభై ఐదు నుంచి నలభై ఏడు డిగ్రీలు టెంపరేచర్స్ నమోదవుతాయి. ఇప్పటికే నలభై ఏడు పాయింట్ ఐదు వచ్చింది. నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, ఎక్కడన్నా కొన్ని రేర్ ప్రాంతాల్లో యాభై కూడా టచ్ అవ్వచ్చు. రాబోయే కొద్ది రోజుల్లో అల్పపీడనం ఎటు ప్రయాణం చేస్తుంది అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.